నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ కి రేణు దేశాయ్ ఫోన్ చేసి ఏం మాట్లాడిందో తెలిస్తే షాక్ అవుతారు. పవన్ కళ్యాణ్ కి వ్యక్తిగతంగా పెళ్లి వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయని, మరి ఆ పెళ్లి విషయంలో తనని అడ్డుగా పెట్టుకుని చాలా మంది తనను విమర్శిస్తున్నారు. చివరికి పిల్లల పేర్లు చెప్పి కూడా రాజకీయం చేయాలని చూసేంత నీచులు మన ఏపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు. అందుకే ఇప్పుడు దిగి సంచలనమైనటువంటి విజయాన్ని చవి చూసింది. ఇటువంటి వ్యక్తిని మనం చూసుకోవాలి అంటూ చెప్తూ వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని భారీగా అయితే షాక్ ఇస్తారు. అయితే షాక్కి సంబంధించిన విషయాల్లో కూడా ఎంతగానో ఫోకస్ పెట్టారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ విషయంలో రేణు దేశాయ్ పట్ల ఎంతగానో షాక్ అయ్యారట. రేణు దేశాయ్ తన వల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎవరు విమర్శించకూడదని పవన్ కళ్యాణ్కి తన మద్దతుని బాహాటంగానే ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు ఎంతో మంచి వ్యక్తిని, ఒక మంచి రాజకీయ నాయకుడని, మరి ఆయన ప్రభావం చేత అందరూ కూడా సంతోషంగా ఉంటే అంతే చాలు అంటూ చెప్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. అందుకే పవన్ కళ్యాణ్కి రేణు దేశాయ్ అయితే ఫోన్ చేసి మరి పవన్ కళ్యాణ్ గారికి మరి ఈ విషయంలో అయితే కన్వే చేసేటట్టు చెప్తారు. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో భారీగా విజయం సాధించి మంచి హిట్ కొట్టాలని అయితే ఒక పక్క పవన్ కళ్యాణ్ రాజకీయంగా తపన పడుతుంటే వైసీపీ చేసే ఆగడాల వల్ల ఆయన ఇమేజ్ స్పాయిల్ అవుతుంది. అందుకే వైసీపీ యొక్క ప్రయత్నాలు చెక్ పెట్టేందుకు రేణు దేశాయ్ దిగుతోంది. పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయనివ్వకుండా తన పూర్తి మద్దతు పవన్ కళ్యాణ్కి ఇస్తే అప్పుడు వైసీపీ నోర్లు మూతపడతాయి. అటు పవన్ కళ్యాణ్కిను పవన్ పిల్లలకి సైతం ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా వాటిని చూసుకోవచ్చు అనేది చెబుతున్నారు. ప్రస్తుతం ఈ విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా వైరల్గా మారుతోంది. ఇక ప్రేక్షకులు కూడా ఈ విషయంలో మంచి నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. కాబట్టి ఈ విషయంపై అందరూ కూడా ఒక్కసారిగా సంచలనమైన మార్పులు గమనించాలని అయితే చూస్తున్నారు.